ఆమె డాక్టర్ శంకర్ అండి మచిలీపట్నం కృష్ణా జిల్లా అండి రాఘవయ్య గారును రాధాకృష్ణ గారు నా దగ్గరికి వచ్చారండి ఒకసారి వచ్చి స్టెమ్ సెల్ టెక్నాలజీ గురించి నాకు ఆల్రెడీ అవగాహన ఉన్నట్టు వాళ్ళు చెప్పింది వెంటనే నాకు అర్థమైంది నేను అంతకుముందు ఫ్యాటీ లివర్ అనే సమస్యతో బాధపడేవాడిని ఎందుకంటే నేను సిట్టింగ్ ప్రాక్టీస్ కదా ఎక్కువ ఎక్కువ స్టెప్ కూర్చున్నటం వలన నాకు ఒబిసిటీ వలన ఫ్యాటీ లివర్ గ్రేడ్ టూలో ఉన్నాను ఒక బుద్ధ ఆహారం ఎక్కువ తీసుకున్నా కానీ కడుపు నొప్పి వచ్చి కడుపు బొబ్బర వచ్చి కొంచెం అనీజీగా ఉండేది ఇంగ్లీష్ మందు వేసుకున్నా గానీ ఏదో తాత్కాలికంగా రిలీఫ్ వచ్చింది తర్వాత దీని వలన నాకు రాత్రిపూట గురక బాగా వచ్చేదండి నేను ఒక రూమ్ లో పడుకుని ఉంటే వేరే వాళ్ళు ఇంకా నిద్రపోటాగ అవకాశం లేదు వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు గురక సమస్యతో ఇప్పుడు రాధాకృష్ణ గారు రాఘవయ్య గారు ఈ ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత సరే ముందు నేనే వాడి చూస్తానని చెప్పి నేను వాడానండి జూలై పదహారో తారీఖు నుంచి నేను ఈ ప్రోడక్ట్ వాడాను వండర్ఫుల్ గా ఇప్పుడు నాకు గురక్ తగ్గిపోయింది అని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరూ చెప్తున్నారు దే ఆర్ వెరీ హ్యాపీ అండి తర్వాత నాకు కూడా ఫ్యాటీ లివర్ సమస్య మళ్ళీ దీనికి టెస్ట్ మేము మళ్ళీ టెస్ట్ చేయించండి ఫైబర్ స్కాన్ చేయిస్తే గ్రేడ్ వన్ లో వచ్చేసింది అంత ముందు ఇంగ్లీష్ మందు వాడినప్పుడు ఏమో పెరిగినట్టు అనిపించింది మొదట్లో తర్వాత ఇది వాడిన తర్వాత గ్రేడ్ వన్ లో వచ్చేసింది వండర్ఫుల్ రిజల్ట్ డాక్టర్ గారు కూడా అడిగారు మళ్ళీ ఏంటండి ఏ ప్రోడక్ట్ ఏం వాడారు బాగా పని అండి అని చెప్పేసి ఈ టెస్ట్ మంది దీని గురించి చెప్పాను లాట్ గారికి కూడా క్యూర్సల్ వాళ్ళ వల్ల రిజల్ట్ బాగా వచ్చిందండి ఇంగ్లీష్ మంది కన్నా కూడా ఇది మంచి రిజల్ట్ వచ్చిందండి అని కూడా లాట్ గారితో కూడా చెప్పాను ఈ టెస్ట్ మనీ కూడా నేను మన దాంట్లో అప్లోడ్ చేశానండి రాఘవే గారికి పంపించాను అప్లై అయినకి తర్వాత ఇంకోటి ఏంటంటే నేను టెన్నిస్ బ్యాక్ రెండు మోకాళ్ళకి మోచప్పల మార్పిడి జరిగింది అండి బై టీకేఆర్ దాని వల్ల నేను నడవటం కొంచెం ఇబ్బందికరంగా ఉండేది నడుస్తున్నప్పుడు పట్టేసినట్టుగాను కొంచెం అన్ఈీగా ఉండేది కానీ ఇది వాడిన తర్వాత నాకు కాళ్ళు ఇవన్నీ కూడా బాడీ అంతా కూడా చాలా ఫ్రీ అయిపోయి చాలా తేలిగ్గా నడవగలుగుతున్నాను అండి పార్క్ వెళ్ళినప్పుడు వాకింగ్ అది కూడా చాలా తేలిగ్గా చేయగలుగుతున్నాను నా బాడీకి కూడా చాలా సహకరిస్తుంది చాలా బాగుంది నేను ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ అనమాట నా పేషెంట్ కి నేను చాలా మందికి సజెస్ట్ చేస్తున్నాను దీని గురించి వాడిన వాళ్ళు కూడా బాగుందండి బాడీ మంచి రిజల్ట్ వస్తుందండి అని చెప్పేసి వండర్ఫుల్ రిజల్ట్ చెప్పారు రియల్ గా చెప్పాలంటే ఇది రామబాణం లాంటి ప్రోడక్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను వండర్ఫుల్ రిజల్ట్ చాలా బాగుంది నా పేషెంట్స్ అందరికీ నేను సజెస్ట్ చేస్తున్నాను ఐమ్ వెరీ హ్యాపీ అండ్ మా పేషెంట్స్ కూడా హ్యాపీ అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ లైన్ ప్రసాద్ గారికి అండ్ రాఘవయ్య గారికి రాధాకృష్ణ గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి